Prajwal Seeds.
Hi రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. మనం గుజ్జలపూడి విలేజ్లో మనీషా అనే వెరైటీ మీద ఫీల్డ్ పెట్టడం జరిగింది. అయితే ఈ ఫీల్డ్ చూడటానికి వరంగల్ జిల్లా నుంచి కూడా రైతులు వచ్చారు. ఒకసారి వాళ్ళు ఎక్కడ, ఏ ఊరు, ఇక్కడ ఫీల్డ్ ఎలా ఉందో ఒకసారి వాళ్ళ మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మనది ఎక్కడ, ఏ ఊరండి?
నాది వరంగల్ జిల్లా రేకుల సమ్మిరెడ్డి, మండలం ఖిలా వరంగల్.
మండలం ఏంటి? కిలా వరంగల్.
ఖిలా వరంగల్.
కిల్లా వరంగల్.
ఖిలా వరంగల్.
Okay okay okay. మీరు ఎన్ని ఎకరాలు వేసారు సార్?
నేను 11 ఎకరాలు వేసిన.
11 ఎకరాలు వేసారా?
11 ఎకరాలు వేసినా కానీ 20 క్వింటాలు అమ్మిన.
11 ఎకరాలు 20 క్వింటాలేనా మొత్తం?
అంతా నల్లి వచ్చి బొబ్బర వచ్చి మొత్తం పోయింది.
మీరు వేసిన వెరైటీలు ఏంది?
ఇక వేరే పేరు చెప్పొద్దు.
పేరొద్దు, వెరైటీ ఏంది? తేజానా?
తేజాలు తేజాలు మొత్తం తేజాలే.
మొత్తం తేజాలేనా?
కానీ అవి మంచితనాలు కాదు. ఇట్నే ఫీల్డ్కు పోయినసారి ఖమ్మం పోయినా, ఖమ్మం పోతేనే చూపెట్టిండు. చూపెట్టినాక నాకు ఇత్తనం ఇస్తే ఆ ఫీల్డ్ చూసిన కాడికి వీటికి చాలా తేడా వచ్చింది. ఇక అందుకే ఈసారి నీకే ఫోన్లు చేసి ఇక ఏదైనా కొత్త ఇత్తనమని ఎనుకులాడదామని ఆలోచన మీదనే ఉన్నా. వేరే కాడి రెండు దిక్కుల ఫీల్డ్ పోయినా, ఎక్కడ ఆడ కూడా బొబ్బే,
అంటే మీరు ఆల్రెడీ ఈ ఫీల్డ్ రాకముందు వేరే దగ్గర పోయారు, అది తేజానా?
వేరే దగ్గర రెండు దిక్కుల పోయినా అదే ఆ తేజాలే.
ఏ ఏ ఊరు అది, ఏ ఏరియా?
అది వేరే ముసుగులపల్లి అని ఉంటుంది దగ్గరనే. వాళ్ళకు కనీసానికి ఎకరా 2 క్వింటాలు కూడా కాదు, 2 క్వింటాలు కూడా కాదు.
ఎకరానికి 2 క్వింటాలు కూడా రావట్లేదా? మరి ఇందులో మీకు నచ్చిన అంశం ఏంటి సార్?
ఇది ఒకటే బొబ్బర తట్టుకున్నది. తర్వాత తాళనేది లేదు, తీగ జాతి, కాయ కూడా బ్రహ్మాండంగా ఉన్నది, కలర్ కూడా బాగానే ఉన్నది, తాలు శాతం కూడా లేదు, ముడత అనేది లేదు, బొబ్బర లేదు, ముడత లేదు, వైరస్ అనేది కూడా లేదు.
ముడత. ఇదే నెల? ఇదే నెల? ఇదే నెల
ఇది ఫిబ్రవరి నెల
అంటే ఆల్మోస్ట్ చివరికి వచ్చామా?
చివరికి వచ్చినాం. ఇది మార్చి ఏప్రిల్ వరకు కూడా దీన్ని కాపాడి తిట్టుంటుంది.
ఫిబ్రవరిలో మీ ఏరియాలో ఎలా ఉన్నాయి తోటలు? వరంగల్లో అయిపోయినాయా?
అసలు అయిపోయింది, అయిపోయింది.
మరి ఇది ఎలా ఉంది?
ఇది బ్రహ్మాండంగా ఉన్నది. ఇంకా తంతి వస్తుంది, ఇంకా ఇంకా తంతి వస్తుంది,
పచ్చికాయలు లేవు,
పచ్చికాయలు ఇంకా తంతి వస్తుంది. నాకు వీళ్ళు కవర్ చేసేది ఉంటే ఇంకా తంతి మొత్తం కాదు, ఇంకా
మొత్తం కాస్తుంది. మీ ఎస్టిమేషన్ ఎంత అవుతుంది ఇది దిగుబడి?
40 దాటుతుంది 100%.
40 దాటుతుందా? మీకు ఎంత అనుభవం ఉంది?
నాకు ఒక 25 సంవత్సరాల అనుభవం ఉంది.
25 సంవత్సరాల అనుభవం ఉంది. ఎలా చెప్తున్నారు 40 క్వింటాలు అవుద్దని?
55 సంవత్సరాలు నాకు అంటే తోట చూస్తేనే చెప్తాను నేను, అంతే. ఇక నాది ఒకటే. నేను నాది కూడా ఒకప్పుడు మన ఏది సాల్ తోట పోసిన, ఏది మన ఓపీ వెరైటీ అటువంటిది 38 క్వింటాలు. అంటే నాకు గిట్నే పోరాకుంటుండే
ఓకే, అంటే ఆ అనుభవంతో చెప్తున్నారు.
100%. ఎన్ని కాయ చూస్తా పడతలేదు అనే,
మరి ఒక లేడీ చేశారంటే ఎట్లుంది సార్ ఫార్మింగ్?
కానీ పర్వాలేదు, ఒప్పుకోవచ్చు.
దేనికి ఒప్పుకోవచ్చు?
అంటే ఇక మహేష్ గారు చెప్పినట్టు చేస్తే 100% పంట పండుతుంది. ఎంతమంది రైతుకి నేను కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ ఇది మీరు చెప్పినయే నేను కొన్ని కాకుంటే నేను మిక్సింగ్ నేను చేసిన, అది మనకు సక్సెస్ కాలే. పోయిన సంవత్సరం మట్టి దావతం కూడా చేసిన కానీ కాలే.
సో అయితే ఇక్కడ లేడీ ఫార్మింగ్ చేసింది బాగుందంటారు, లేడీ ఫార్మర్ది ఒప్పుకోవచ్చు అంటారు.
బాగుంది, ఒప్పుకోవచ్చు ఒప్పుకోవచ్చు.
ఓకే, అంటే మనకి ఇప్పుడు వరంగల్ నుంచి రాని రైతులకు మీరు ఏం చెప్తారు? ఇప్పుడు దేవానంద్ గారు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
చాలా మంది ఇప్పటికి నాకు ఫోన్లు చేసి వచ్చాడు, మంది ఫోన్లు చేస్తారు, పోయిన వాళ్ళేదా, తోట చూసిన వాళ్ళేదా, వీడియో పెట్టు, వీడియో పెడతాం, వాళ్ళకే పెడతాం వీడియో.
దేవేందర్
అయితే నేను కాదు రాగానే అక్కడనే చూడంగానే చెప్పినాను, ఇక్కడ దాకా రావాల్సిన పని లేదు, మహేష్ ఎక్కన్నాడు కలిసిపోదామని ఇక్కడ దాకా వచ్చి గీర్లు గీడికి వచ్చి అరే ఎంత చెప్పిన వాళ్ళ తోట వచ్చి మొత్తం తిరుగుడు అన్ని కాదు, ఒక చెట్టును చూసి ఎంత రాసి పెట్టుకున్నారు, ఎన్ని కాసింది, గనెంత ఉన్నది, ఇవి ఒకటే ఆలోచన నాకు.
అంతేనా? సో ఇప్పుడున్న
ఇప్పుడు ఇక్కడ దీన్ని ఈ గణేష్ చెప్తుంది అట్లా, ఈ గణేష్ చెప్తుంది, ఈ గణేష్ చెప్తుంది
సో ఇప్పుడు వరంగల్ రైతులకు మీరు ఏం చెప్తారు మీ తరపున?
100% పోతుంది. గింజలు తీసుకుంటారు కానీ నన్నే బుక్ చేయమంటారు. 11 ఎకరాలలో ఒక ఎకరం నీకు పంట పండిందే ఇస్తా హామీ చేస్తా. నాకు నీళ్ళు ఫుల్, ఒక బావికి 2 మూటలు నడతాయి, ఒక బోర్ ఫుల్, మొత్తం ఒక 20 ఎకరాలు పంట నడతాయి.
ఈ కాపీలు ఇస్తున్నారంట మనకి, రేపు మనకి ఇస్తారా? ఇప్పుడు అక్కడే రైతు మోసపోతుంది.
అట్లనే కాదు, అట్లనే కాదు, అట్లనే కాదు. ఇప్పుడు ఒక ఎకరం నా 11 ఎకరాలు ఒక ఎకరం ఏ ఇస్తా
సో మీరు ఫైనల్గా రైతులకు ఏం చెప్తారు?
100% అయితే రైతులు వేసుకోవచ్చు. 2 ఎకరాలు వేసుకునేది ఎకరం వేసుకోవచ్చు.
ఎందుకు ఒక 3 ఎకరాల్లో వచ్చే దిగుబడి?
నేను మాత్రం ఇది ఒక 4 ఎకరాలు వేస్తా, కావ్య 3 ఎకరాలు వేస్తా, మొత్తం 7 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక్కటే బిట్టు ఉంటుంది మనది. వరంగల్ జిల్లాకు నాది 11 కిలోమీటర్ దగ్గర.
ఓకే.
ఒక రికార్డు కొట్టాలంటే మళ్ళీ నేనే ఏంది, ఎవరైతే కొట్టలేరు, ఎవరు పని చేయలేరు. ఎందుకంటే వాళ్ళు ఇట్లా పెడతారు, అట్లా చేస్తారు, మళ్ళీ దాన్ని కూడా పెడతారు, మాకు ఏమని ఇస్తారు. నేను అట్లా కాదు. ఇప్పుడు 3 సంవత్సరాలు 11 లక్షలు లాస్ అయినా మళ్ళీ 2024లో పెట్టాలి. అయితే అమీన్ లేకపోతే పక్కేరు,
అయితే
అమీన్ లేకపోతే పక్కేరు. ఇది విషయం కాదు నేను అనేది.
అదే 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 అర్థమైంది.
దీనితో ఒక్కసారి తాకితే మాత్రం లక్కే.
Okay, so thank you sir, ఖచ్చితంగా చేద్దాం సార్. సో రైతు మాటలో మీరు విన్నారండి, thank you, ధన్యవాదములు.
నువ్వు మాత్రం మనకు సహకారం చేయాలి.
ఖచ్చితంగా సార్.
Prajwal Seeds.